నా యొక్క వందనాలు. సమయం కొద్దిగా ఉంది కాబట్టి సాయంకాలానికి మరొక ప్రాంతానికి మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఒక చిన్న ప్రశ్నని బైబిల్లో నుండి చూసి దానికి సమాధానాన్ని వెతకటానికి ప్రయత్నం చేద్దాం. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో రెండు ప్రశ్నలు ఉంటాయి. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనంలో, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? పాతాళము యొక్క వశము కాకోకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు? రెండు ప్రశ్నలున్నాయి. మరణము చూడక బ్రతుకు నరుడు ఎవరున్నారు? మొదటి ప్రశ్న. పాతాళము యొక్క వశము కాకోకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు? ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, మరణము చూడక బ్రతుకు నరులు ఎవరున్నారు? ఎవరు లేరు కదా. అయిపోయిన తర్వాత చివరిలో నేను ప్రశ్నలు అడుగుతాను, జాగ్రత్తగా గమనించాలి. మీరు అంత ఈజీగా చెబితే నేనేం అడగను మిమ్మల్ని. ఓకే, మొదటి మానవుడి నుంచి వద్దాం మనం. మొదటి మానవుడి నుంచి మనము ఆలోచన చేస్తే మొదటి మానవుడు ఎవరు? ఆదాము గారు. ఆదాము గారు దాదాపుగా తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు. ఆదికాండము ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదివితే ఆదాము గారు ఎన్ని సంవత్సరాలు? తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు ఆదాము గారు, మొదటి మానవుడు. అలా ప్రారంభపు తరములో మనుషులకి దేవుడు దాదాపుగా వెయ్యి సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తాం. వెయ్యి సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఎక్కువ కాలం బ్రతికినటువంటి వ్యక్తి ఎవరని చెప్పాను నిన్న? మెతూషెల గారు. ఎన్ని సంవత్సరాలు బ్రతికారు అని అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికారు మెతూషెల గారు. అవునా? అయితే దేవుడు ఒకవేళ తనకు నచ్చినటువంటి ప్రజలు, పిల్లలు ఎవరైతే ఉంటారో, దేవుడు కనుక వారు కోరుకుంటే వారు దేవుణ్ణి వారికి ఆయుష్కాలాన్ని పెంచగలడా? పెంచలేడా? ఖచ్చితంగా పెంచగలడు.
ఏంటి దేవా, నేను మొట్టమొదటగా నన్ను చేశావు, నన్ను చంపేస్తే ఏం బాగుంటుంది, కొద్ది రోజులు నన్ను ఇంకా బ్రతికించు అని ఒకవేళ వేడుకుంటే బ్రతికించగలడా, బ్రతికించలేడా? ఖచ్చితంగా బ్రతికించగలడు. విశ్వాసులకి తండ్రిగా పిలువబడినటువంటి వ్యక్తి అబ్రహాం గారు. అబ్రహాం గారు కూడా ఒకరోజు ఏమైపోయారంటే చనిపోయారు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మంచి వృద్ధాప్యమందు మక్పేల గుహలో ఆయన తన కుమారుల చేత పాతిపెట్టబడినట్టుగా, తన పితరులైనటువంటి వారి యొద్దకు చేర్చబడినట్టుగా మనం చూస్తాం. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అబ్రహాము నిండు వృద్ధాప్యమందు మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది ఎక్కడికి చేర్చబడ్డాడు ఆయన? తన పితరుల యొద్దకు, తనకంటే ముందుగా చనిపోయినటువంటి విశ్వాసులైనటువంటి వారి యొద్దకు చేరిపోయాడు. ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతికారు? నూట డెబ్బై సంవత్సరాలు బ్రతికారు ఆయన. అతని కుమారుడు ఇస్సాకు తండ్రి కంటే ఐదు సంవత్సరాలు ఎక్కువగా బ్రతికాడు. అదే ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఆదికాండము ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ముప్పై ఐదు ఇరవై ఎనిమిది, ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరాలు. ఈయన నూట డెబ్బై ఐదు, క్షమించండి, వాళ్ళ ఇసాక్ గారు ఎన్ని సంవత్సరాలు అని అంటే నూట ఎనభై సంవత్సరాలు, తండ్రి కంటే ఐదు సంవత్సరాలు ఎక్కువగా బ్రతికినట్టుగా చూస్తాం మనం. ఈయన కూడా చనిపోయి తన పితరుల యొద్దకు చేర్చబడినట్టుగా చూస్తాం. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇస్సాకు గారి కుమారుడు యాకోబు. యాకోబు గారు ఎన్ని సంవత్సరాలు బ్రతికి చనిపోయారు ఆయన కూడా అక్కడ చెప్తాడు. నలభై తొమ్మిది ముప్పై మూడులో యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించి చాలించి మంచం మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి మృతుల యొద్దకు చేర్చబడెను. అంటే తన మన పితరులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, నేను వారి దేవుడను అని చెప్పుకోవటానికి దేవుడు సిగ్గుపడలేదు. అలాంటి వ్యక్తులు ఒకవేళ దేవుణ్ణి అడిగితే వారి ఆయుష్కాలాన్ని దేవుడు ఖచ్చితంగా పొడిగించగలడు, పెంచగలడు. కానీ వారు ఏమైపోయారంటే కొద్ది కాలం బ్రతికి చనిపోయినట్టుగా చూస్తాం. మరి కొంచెం ముందరకు వస్తే మనము ధర్మశాస్త్రానికి ప్రతినిధిగా ఉన్నటువంటి మోషే గారు, అతను కూడా ఒకరోజు ఏమైపోయారంటే చనిపోయినట్టుగా చూస్తాం. ద్వితీయోపదేశకాండము చివరి అధ్యాయంలో ద్వితీయోపదేశ కాండము చివరి అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో నూట ఇరవై సంవత్సరములు అతని ఈడుగలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. అతను కూడా నూట ఇరవై సంవత్సరాలు బ్రతికి మోషే గారు చనిపోయినట్టుగా చూస్తాం. ఇలా వెళుతూ వెళుతూ వెళ్తే చాలామంది భక్తిపరులు మనకి కనిపిస్తారు. రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనంలో దేవుని ఇష్టానుసారుడైనటువంటి మనుషుడు, ఆయన ఉద్దేశాలన్నీ నెరవేర్చినటువంటి వాడు దావీదు గారు కూడా లోకులందరూ పోవలసిన మార్గాన నేను పోవుచున్నాను అని చెప్పేశాడు. ఆయన కూడా ఏమైపోయాడంటే చనిపోయాడు. ఇలా చూసుకుంటూ వెళ్తే ప్రతి మనిషి చనిపోతూనే వస్తూ ఉన్నాడు. మరణము చూడక బ్రతుకు నరులు ఎక్కడ కనిపించటం లేదు. కింద ప్రశ్న, రెండో ప్రశ్న ఏం చూసాం మనం? పాతాళము యొక్క వశము కాకోకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు అని చెప్పి. మనమైతే భౌతికమైనటువంటి మరణాన్ని ఎవ్వరము తప్పించుకోలేము. ప్రతి ఒక్కరము చనిపోవాలి, ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అయితే ఈ భౌతికమైనటువంటి మరణం మనకు లాభం తెచ్చిపెట్టేదిగా ఉండాలి. ఈ భౌతికమైన మరణం ప్రతి ఒక్కరూ అనుభవించాలి ఖచ్చితంగా. అయితే మనము ఈ భౌతిక మరణం ఏదైతే ఉందో, ఈ లోకాన్ని వదిలిపెట్టే ఈ మరణం ఏదైతే ఉందో, ఆ మరణం మనకు లాభాన్ని తెచ్చిపెట్టేదిగా ఉంటే, ఆ మరణాన్ని, రెండవ మరణాన్ని ఏదైతే ఉందో ఆ మరణాన్ని మనం ఏం చేసుకోగలమనంటే ఖచ్చితంగా తప్పించుకోగలం, ఛాన్స్ ఉంది. ఆ మరణం అంటే ఈ భౌతికమైనటువంటి మరణం మనకి నష్టం తెచ్చిపెట్టేదిగా ఎప్పుడుంటుంది అని అంటే దేవుని కొరకు బ్రతకనప్పుడు మనకు ఈ భౌతికమైన మరణం నష్టం తెచ్చిపెట్టేదిగా ఉండే అవకాశం ఉంటుంది. అలా లేకోకుండా ఉండాలి అని అంటే, లాభం తెచ్చిపెట్టేదిగా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలంటే, భూమి మీద దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్కాలంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని స్వరక్షకునిగా అంగీకరించి మన జీవితాన్ని ఆయనలో కడుక్కుంటే మరణాన్ని మనం ఏం చేసుకోగలం? ఈ భౌతికమైన మరణం మనకేమీ చేయదు. పౌలు అన్నాడు, అది ఎరిగినటువంటి పౌలు భక్తుడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు గొప్ప మేలుంది, లాభముంది అని చెప్పేశాడు ఆయన. క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారికి మరణము ఏమీ హాని కలిగించదు. మొదటి ప్రశ్నకి సమాధానం వచ్చిందా? ఒక ప్రశ్న అడుగుతాను, మీరు బైబిల్లో మరణించుకోకుండా చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మరణం చూడక బ్రతుకు నరుడెవడంటే ఎవ్వరు లేరని చెప్పారు కదా మరి నాకు ఇందాక. మరణం చూడక బ్రతుకు నరుడు ఎవరైనా ఉన్నారంటే ఎవ్వరు లేరని చెప్పారు వెంటనే. అందుకే ఆగి ఆలోచించండి అని చెప్పేది మీకు నేను. వాళ్ళు కూడా ఈ లోకాన్ని వదిలిపెట్టారు, వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా చనిపోయారు. అయితే దేవుడు వారిని అలా తీసుకెళ్ళినట్టుగా దేవుని గ్రంథంలో మనం చూడగలం. హానోకు దేవునితో నడిచెను అంటే ఆయన ఆజ్ఞను బట్టి, ఆయన నిబంధనలను బట్టి, ఆయన కట్టడలను బట్టి నడిచినట్టుగా మనం భావించాలి. నడిచాడంటే పక్కన ఇలా పక్క పక్కన నడిచాడు అలా కాదు. మనమందరం గాంధీ గారి మార్గంలో నడవాలి అని అంటే ఏంటి అర్థం? ఆయన ఏమైతే చెప్పాడో, ఎలాగైతే బ్రతకమని చెప్పాడో ఆ రీతిగా బ్రతకాలని మనం అర్థం చేసుకుంటాం. హానోకు దేవునితో నడిచాను అని అంటే దేవుని ఆజ్ఞలను బట్టి, కట్టడలను బట్టి, నిబంధనలను బట్టి నడిచి జీవితాన్ని ముగించుకున్నట్టుగా మనం భావించాలి. మ మరణం చూడక బ్రతుకు నరుడు అంటే ఎవరు లేరు. మనము ఈ శరీరంతో దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. భౌతికమైనటువంటి ఈ శరీరంతో దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. ఖచ్చితంగా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే అది ఆత్మలుండే లోకం కాబట్టి ఆత్మగానే మనం అక్కడికి వెళ్ళాలి. శరీరంతో వెళ్ళటానికి అవకాశం లేదు. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము యాభై వచనంలో అక్కడ రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు అని చెప్పేశాడు. అంటే ప్రతి ఒక్కరూ ఈ లోకంలో ఏమైపోవాలి? మరణించాలి. అయితే ఆ మరణం మనకు లాభం తెచ్చిపెట్టేదిగా ఉంటే రెండవ మరణాన్ని ఖచ్చితంగా మనం ఏం చేసుకోగలం? తప్పించుకోగలం. రెండవ ప్రశ్న ఏంటుంది? పాతాళము యొక్క వశము కాకోకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడు అన్నాడు. పూర్వకాలము అంటే క్రొత్త నిబంధన రాకమునుపు పాతాళము ఎవరిని వదిలిపెట్టేది కాదు. ఎంత పెద్దవాళ్ళైనా, ఎంత జ్ఞానవంతులైనా, ఎంత ధనవంతులైనా ఎవరిని వదిలిపెట్టేది కాదు. అది ప్రతి ఒక్కరిని మింగేసేది అది. యెషయా గ్రంథం చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము యెషయా గ్రంథం ఐదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు చదువుదాం.
వారు సితార స్వరమండల తంబుర సన్నాయిలను వాయించుచు ద్రాక్షరసము త్రాగుచు విందు చేయుదురు గాని యెహోవా పని యోచింపరు. ఎంజాయ్ చేయడానికైతే మంచి ఇంట్రెస్ట్ ఉంది కానీ దేవుని పని చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. తంబుర సితార నా సన్నాయిలను వాయించడానికి ఇంట్రెస్ట్ ఉంది కానీ దేవుని పని అంటే ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఆయన హస్తకృత్యములను లక్ష్య పెట్టరు. కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబడిపోవచ్చున్నారు. వారిలో గనులైన వారు నిరాహారులుగా నున్నారు, సామాన్యులు దప్పిచేత జ్వరపీడితులగుదురు. పద్నాలుగో వచనం బాగా చదివితే, అందుచేత ఏంటి, పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. వారిలో గనులును సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు, అల్పులు అనగద్రొక్కబడుదురు, గనులు తగ్గింపబడుదురు, గర్విష్ఠుల చూపు తగ్గును. పాతాళం ఎలా ఉందంట? మింగేయడానికి రెడీగా ఉందంట. క్రికెట్ ఆడేటప్పుడు బాల్ పైకి వెళ్ళిపోయిందనుకో, పట్టేవాడు ఏం చేస్తూ ఉంటాడు? నోరు తెరుచుకొని ఇలా చూస్తూ ఉంటాడు పట్టడానికి. అవునా? పాతాళం కూడా నోరు తెరుచుకొని అపరిమితంగా ఆశ కలిగి ఉందంట మింగేయడానికి. చిన్న పెద్ద ధనిక పేద ధనికి తేడా లేదు. ఇలా అనేక మంది దాదాపుగా నాలుగు వేల సంవత్సరాలు పాతాళానికి ఆహుతులైపోయారు. రెండు వేల ఐదు సంవత్సరాలు పితరుల కాలం, పదిహేను వందల సంవత్సరాలు ధర్మశాస్త్ర కాలం. యేసుప్రభు వారు వచ్చేంత వరకు ఆ యొక్క పాతాళం అందరినీ మింగేసింది. దానికి ఎవ్వరూ తేడా లేదు, అందరినీ మింగేసింది. ఆ పాతాళానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం దేవుడు యేసుక్రీస్తు ద్వారా చేయాలని నిర్ణయించుకున్నాడు. పాతాళానికి అందరూ వెళ్ళిపోవటం అనేది దేవునికి ఇష్టం లేదు. ఎవరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. నశించిపోవచ్చినటువంటి మనల్ని రక్షించటానికి రక్షకుడుగా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని లోకానికి రప్పించి పాతాళానికి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని దేవుడు సిద్ధం చేసి పెట్టాడు. అది ఎలా అంటే, ఎక్కడుంటే మనం పాతాళాన్ని తప్పించుకోగలమో ఒక వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూద్దాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ పేతురు గారితో, తన శిష్యుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు గారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ బండ మీద ఎవరి సంఘాన్ని కడతాడు? ఎవరు మాట్లాడుతున్నారు అక్కడ? పదమూడవ వచనం నుంచి చదువుకుంటా వస్తే మనము నా గురించి జనులు ఏమనుకుంటున్నారో ప్రజల్లో అన్నప్పుడు నాలుగు రకాల కేటగిరీస్ చెప్పారు అక్కడ. ఇర్మియా అని అందరూ, కొందరు ప్రవక్తల్లో ఒకడని, బాప్తిస్మిచ్చి యోహానని, ఇలా ఎవరో ఒకరు అన్నట్టుగా చెప్పుకుంటున్నారయ్యానంటే, సరే వాళ్ళందరినీ పక్కన పెట్టి మీరేమనుకుంటున్నారు నా గురించి, నా చుట్టూనే తిరుగుతూ ఉన్నారు కదా అంటే, వెంటనే పేతురు గారు నీవు సజీవుడవగు దేవుని కుమారుడవని మేము నమ్ముచున్నామయ్యా. అప్పుడు యేసుప్రభు వారు, ఇది పరలోకమందున నా తండ్రి నీకు బయలుపరిచితేనే కానీ నువ్వు దీన్ని చెప్పలేదు, మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద, అంటే యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అనేటువంటి విశ్వాసం పైన మరి యేసుప్రభు వారు ఏం చేస్తారు అని అంటే, ఎవరి సంఘాన్ని కడతానని చెప్పాడు? ఎవరి సంఘాన్ని? నా సంఘమును కట్టుదును. సంఘం ఎవరిది? క్రీస్తుది. ఈరోజు చాలామంది సంఘం ఎవరిదని అంటున్నారు? ఎవరిది అంటున్నారు? ఎవరిని పక్కన పెడుతున్నారు? యేసు ప్రాణం పెట్టి రక్తం పెట్టిన వ్యక్తిని పక్కన పెట్టేస్తున్నారు. ఆయన స్వరక్తం పెట్టి సంపాదించి కట్టినది తన సంఘం. నేను నా సంఘాన్ని కట్టుదును అని చెప్పాడు. I will build my church అన్నాడు ఇంగ్లీష్లో. దానికి ఆ సంఘానికి బిల్డర్ ఎవరు? నేను. I will build my church, నా సంఘమును కట్టుదును అని చెప్పాడు. కిందికి చదవండి. మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. బాగా గమనించండి, పాతాళ లోక ద్వారములు దేని ఎదుట? ఏ సంఘం ఎదుట? ఎక్కడుండాలి మనం ఈరోజు? ఎందుకు ఉండాలి? పాతాళమునకు పాతాళపు వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఎక్కడుంటే తప్పించుకోవచ్చు? దొరికిందా ప్రశ్నకు సమాధానం? ఈరోజు అనేక మంది ఎక్కడైనా ఉన్నా పర్వాలేదు, దేవునికే కదా భక్తి చేసేది, దేవుని పేరు పెట్టే కదా మేము చేసేది అని అనుకుంటున్నారు. గాంధీ బొమ్మ ఉన్న ప్రతి ఒక్కటి ఒరిజినల్ నోట్ అని నమ్మడానికి వీలుందా? ఒరిజినల్ డూప్లికేట్ అని తెలియాలంటే ఎక్కడికి వెళ్ళాలి? స్కానింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళాలి. మనం ఎంత మంచోళ్ళమైనా ఎంత బంధువులమైనా బ్యాంక్ దగ్గర ఆఫీసర్ ఉంటే మావాడే కదా అని ఊరికే లోపల పెట్టుకోడు. ఆయన ఏం చేస్తాడు? స్కాన్ చేస్తాడు అక్కడ. ఈరోజు అందరు దేన్ని పట్టుకున్నారు? బైబిల్నే పట్టుకున్నారు.
మరి ఇందులో ఉన్నది వాస్తవమా కాదా అనేది పరిశీలించాలి మనం. నేను పాతాళాన్ని తప్పించుకోవాలంటే ఎక్కడుండాలో తెలియాలి మనిషికి. పూర్వకాలమైన ఉన్నటువంటి మనుషులు ఏం చేసేవాళ్ళనంటే పాతాళాన్ని తప్పించుకునేటువంటి వాళ్ళు. ఒకసారి సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని అక్కడ ఒక విషయం మనం చూడగలం. బుద్ధిమంతుడైతే ఎక్కడుంది పాతాళం? క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని పరమునకు పోవు జీవమార్గమున ఏం చేసుకుంటాడు? నడుచుకుంటాడు. బుద్ధిమంతులుగా ఉంటే పాతాళాన్ని తప్పించుకోవాలని నడుచుకుంటారు. ఇప్పుడు మనకి పాతాళానికి శాశ్వతంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశాడు? లాక్ చేసి పెట్టాడు దానికి. ఇక నా యందు ఉన్నటువంటి వారికి పాతాళం ఏ హాని చేయదు. కాబట్టి క్రీస్తునందు ఉన్నటువంటి వాళ్ళు చనిపోతే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళాలి అని అంటే పరదేశంలో ఉన్నటువంటి నీతిమంతుల జాబితా దగ్గరికే వెళ్ళాలి తప్ప మరలా పాతాళానికి, కటిక చీకటి బిలంలోనికి, ధనవంతుడుండే చోటు దగ్గరికి వెళ్ళకూడదు. ఇప్పుడు యేసుప్రభు వారు పాతాళం అనే సమస్య మీకు ఉంది అని చెప్పినప్పుడు ఆ పాతాళానికి సమ ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా చెప్పాడు. పరిష్కారాన్ని చెప్పినప్పుడు దాన్ని స్వీకరించాలా వద్దా? స్వీకరించాలా వద్దా? ఖచ్చితంగా స్వీకరించాలి. స్వీకరించకపోతే నష్టం ఎవరికి? మనకే. డాక్టర్ గారు మెడిసిన్ ఇచ్చాడు, ఇది ఖచ్చితంగా వేసుకుంటే నీ ఆరోగ్యం క్యూర్ అవుతుంది అని మెడిసిన్ ఇచ్చాడు. ఎక్కడ దొరుకుతుందో చెప్పాడు. తీసుకోకుండా ఇంటికి వెళ్ళి ఊరికే ఉంటే మన ఆరోగ్యానికి మనమే పాడు చేసుకోవడానికి కారణమైపోయి ఉంటాం. యేసుప్రభు వారు మీకు పాపమనే రోగం ఉంది, దాన్ని నేనేం చేశాను? నా ప్రాణం పెట్టి తీసేశాను. పాతాళం అనే సమస్య ఉంది, దాన్ని కూడా నేనేం చేశాను? లాక్ చేశాను. ఇప్పుడు పాతాళం యొక్క తాళపు చెవులు ఎవరి దగ్గర ఉన్నాయి? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది, నేను మొదటి వాడను కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? క్రీస్తు స్వాధీనంలో ఉన్నాయి. దాన్ని లాక్ చేసి పెట్టాడు. పాతాళం నీకు నాకు కాదు, అపవాది వాడి దూతలకు సిద్ధపరచబడినటువంటిది. లోకం పుట్టక మునుపు నుంచి మనకు సిద్ధపరచబడింది ఏంటంటే ఇదిగో పరలోకం. దేవునికి ఆయన పిల్లలకు సంబంధించినటువంటిది పరలోకం, దాన్ని స్వతంత్రించుకోవాలి. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే చేతులారా దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని వ్యర్థంగా బ్రతికేస్తూ పాపంలోనే ఉండి చనిపోయి నరకానికి జారిపోతూ ఉన్నాడు.
మరణాన్ని మరల రెండవ మరణానికి కూడా గురైపోతున్నాడు. భౌతికమైనటువంటి మరణము నష్టమే కలిగిస్తూ ఉంది, రెండవ మరణం మరింత నష్టం కలిగిస్తుంది. యుగ యుగములు ఆరని అగ్నికి ఆహుతి కావలసినటువంటి పరిస్థితి. దానికి శాశ్వతమైనటువంటి పరిష్కారం యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. మనము ఆయన స్వరక్తం పెట్టి సంపాదించిన సంఘములో ఉండి ఆ పాతాళాన్ని తప్పించుకునేటువంటి వారంగా ఉండాలని, మరణం వరకు నమ్మకంగా ఉంటే ఆ నీతి కిరీటం మనకేనని నమ్మి విశ్వాసంతో బ్రతకాలని నన్ను నన్ను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.